2025వ సంవత్సరం ఏడవ రాశి తులారాశి. ఈ తులారాశి ఎట్లా ఉంది చూద్దాం. తులా వృషభయోర్భృగో శుక్రుడు అధిపతి. ఈ రాశికి మరి లగ్నంలో కుజుడు ఉన్నాడు. దీనివల్ల అనారోగ్య సమస్యలు, అనవసరమైన ఖర్చులు. శుక్రుడు ద్వాదశంలో ఉన్నాడు. మరి వివాహాది శుభకార్యాలు, సంతానం కలగటం, మరి రాహు వల్ల ధనాదాయం, మరి శని వల్ల మంచి సద్వినియోగం కలగటం, ఇళ్ళు కానీ పొలాలు కానీ ఆస్తులు కానీ వాహనాలు కానీ కొనుక్కుంటానికి, చదువుకునే పిల్లలకి విద్య, ఉద్యోగం, విదేశీ యానానికి కేతు ఏకాదశంలో ఉన్నాడు. వాళ్ళ మాట బాగా పనికొస్తుంది. వాళ్ళు చెప్పింది అందరూ వింటారు. చక్కగా విదేశాలకు వెళ్ళి తల్లిదండ్రుల కీర్తి ప్రతిష్టలు నిలుపుతారు. అటువంటి పరిస్థితి ఈ తులారాశికి ఉంది. ఈ తులారాశికి ఉంది కదా అంటే రాశి బాగుంది కదా అని ఆలోచన చేసి, రాశి బాగుంటే లగ్నం ఎందుకయ్యా చూసేది, లగ్నం చూసుకోమంటావు అని అడుగుతారు. లగ్నం చూడాలి అంటే చూడండి, 5 వేలు ఉన్నాయండి. ఈ వేలు దెబ్బ తగిలింది, కదలటల్లా. మరి అన్నం తింటాలంటే తినాలి అంటే 2 వేలతో చెంచా పట్టుకు తింటావా? 2 వేలతో అన్నం కలుపు తింటావా? ఈ 2 వేలతో చెంబు పట్టుకోగలుగుతావా? ఈ వేలు లేకపోతే ఈ 4 వేలు ఎందుకు పనికి వస్తాయ్యా? సరే, ఈ 4 వేలు ఎట్టా ఉంచు. ఇట్టా చూస్తే ఇదిగో ఇట్టా పెడితే ఇప్పుడు ఎప్పుడు కూడా ఇదిగో ఇట్టా చూపిస్తాం. ఇట్టా పెడితే ఈ వేలు ఎదుటి వాళ్ళని చూపిస్తుంది, ఈ 3 వేళ్ళు నిన్ను చూపిస్తుంది. నీ సంగతి ఏందో తెలుసుకోమంటుంది. ప్రతి వాళ్ళని మన ఇంట్లో ఉంటాం, పక్క వాళ్ళ సంగతి ఆలోచిస్తాం. అటువంటి స్వభావాలు మన అందరికీ కూడా ఉన్నాయి. కుజుడు వల్ల చాలా సమస్యలు. బాగా ఉంది జాతకం. జాతకం తిరుగులేని జాతకము తులారాశి. కుజుడు నుంచి తప్పించుకుంటే చాలా మంచిది. రాశి ప్రకారం అయితే కుజుడికి 7,000 జపం చేయించుకొని కందులు దానం ఇవ్వండి. ఇది కాకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. ఇందాక చెప్పానే, అన్ని వేళ్లల్లోకి ఈ వేలు ప్రధానమైంది. ఎవరైనా సరే వేలు ముద్ర దీంట్లో వేయించుకుంటారు. ఇక్కడ ఒక రేఖ ఉంటుంది, నా చేతిలో కూడా ఉంది, గోధుమ రేఖ అంటారు. ఈ గోధుమ రేఖ ఎట్లా ఉంటుందంటే ఐశ్వర్యాన్ని, ధనాన్ని, కుటుంబాన్ని, మరి గోవులు, అన్ని రకాల ఐశ్వర్యాన్ని ఈ గోధుమ రేఖ, ఈ వేలు కింద ఉన్నటువంటి గోధుమ రేఖ అన్ని రకాల ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అటువంటి వేలు ఎట్లాగో మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా నీ జాతకం అంత విశేషమైంది చెబుతూ ఉన్నా. ఎందుకంటే ఈ వేలు ముద్ర వేస్తాం కదా, ఒక్క వేలు ముద్ర వేస్తే ఎంతోమంది మనుషులు ఉన్నారు. ఒకటి వేలు ముద్రతో పాటు రెండో వాడి వేలు ముద్ర ఆ రకంగా రాదు.
వేలిముద్ర ఎవరి వేలిముద్ర వాళ్ళది. ఫోర్జరీ వేలిముద్ర వేస్తే కూడా వెంటనే పరీక్ష చేస్తే అర్థమవుతుంది. కాబట్టి సంతకం కంటే కూడా వేలిముద్ర ఎంతో మంచిది. ఈ వేలు అంత ముఖ్యమైనటువంటిది ఈ వేలు. మరి ఏమిటయా అంటే ఈ వేలు ఎట్లాంటిదో నీవు పుట్టిన టైము నీ జాతకం అట్లాంటిది. అందువల్ల మీరు జాతకం చూపించుకోవడం చాలా మంచిది ఈ రాశి వాళ్ళు. ఎందుకంటే మంచి టైములో మంచిగా ఉపయోగించుకోవాలి. అన్నీ ఉన్నాయండి. ఒక పొంగలు లేకపోతే పులిహోర చేసావు అనుకో, అందులో నిమ్మకాయ పులిహోర చేసావు, అంతా బాగా చేసి కాస్త ఉప్పు ఎక్కువ పడ్డదనుకో అది తీసుకెళ్ళి దెబ్బలా కొట్టాల్సిందే. ఆ ఉప్పు ఎట్లాంటిదో ఈ వేలు ఎట్లాంటిది. ఉప్పు చాలా తక్కువ కదా, తక్కువ ఖరీదైన ఉప్పుకి ఎంత విలువ ఉంది? ఉప్పు లేకపోతే ఎవరం తినలేము. ఉప్పు ఎక్కువైతే అసలు తినలేము. ఉప్పు తక్కువైనా ఎట్టా ఒకటా తినచ్చు, ఉప్పు తక్కువైతే కొద్దిగా ఉప్పు వేసుకొని తినచ్చు, కానీ ఉప్పు ఎక్కువైతే మాత్రం దెబ్బలో బారేయాల్సింది. ఈ వేలు ఆ రకంగా అన్ని రకాలుగా ఉపయోగపడేటువంటి వేలు. అట్లాగే మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా అన్ని రకాలుగా ఉపయోగపడేది. కాబట్టి మీరు జాగ్రత్తగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవటం. ఇది కాకుండా ప్రతి వ్యక్తులు కూడా ఈ దసరా 10 రోజులు కూడా అమ్మవారిని పూజించడం, చేతనైతే ఇంట్లో కూర్చొని పూజించడం, లలితా సహస్రం వచ్చినటువంటి వాళ్ళు ఇంట్లో కూర్చొని కలశం పెట్టుకొని బ్రాహ్మణ చేత పూజ చేయించుకొని 10 రోజులు కూడా లలితా సహస్ర పారాయణ చేసి అమ్మవారికి నివేదనలు పెట్టి చివరి రోజున ఎవరైనా ఒక ముత్తైదుకి చీర రవికాది పెట్టి అమ్మవారుగా ఆ ముత్తైదువును పూజించండి. ఆ అమ్మ మనందరినీ కూడా పూర్తిగా రక్షిస్తుంది. మనం అందరం కూడా సుఖ సంతోషాలతో ఉంటాం. ఎప్పుడు కూడా ధర్మం ఎట్లాంటిదంటే ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. కాబట్టి నీవు ధర్మాన్ని రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. ఆ ధర్మం నిన్ను రక్షించింది అంటే మరి నీవు బాగుంటావు, దేశం బాగుంటుంది, ప్రజలు బాగుంటారు, అందరూ బాగుంటారు. కాబట్టి ధర్మస్య జయోస్తు. ఈ ధర్మంగా నువ్వు ప్రవర్తిస్తే నీకు జయం తప్పితే అపజయం అంటూ లేదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు దసరా 10 రోజులు అమ్మవారిని పూజించి అమ్మవారి ప్రసాదం ప్రతిరోజు కూడా ఒకళ్ళకి పెట్టి మీరు తినండి. ఎప్పుడు కూడా ఇవాళ కాదు, మొదటి నుంచి కూడా పల్లెటూళ్ళలో కూడా ఏం చేసేవాళ్ళంటే అన్నం పారవేయకూడదు. అన్నం పారేస్తే మహాదోషం. ఆ రోజుల్లో మరి ఉప్పు నీళ్ళకుండా అని పెట్టేవాళ్ళు. మరి ఏం చేయ, ఒక కుండలో మరి అన్నం వార్చిన గంజి పోసేవాళ్ళు, దాంట్లో కాస్త ఉప్పు వేసేవాళ్ళు. మనం తినగా, అందరూ తినగా ఎక్స్ట్రా మిగిలిందనుకోండి, ఆ నీళ్లు ఆ కుండలో ఆ అన్నం వేసేవాళ్ళు. ఈ అన్నం 10 రోజులైనా చెడిపోదు. మా ఇళ్లలో జీతగాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళని హీనంగా మేము చూసేవాళ్ళం కాదు. నేను ఎప్పుడు కూడా మా అమ్మమ్మ అరే వాడి చల్లబోయిరా అనేది. చల్లబోయిరా అంటే వరసన కుండలు ఉండేవి. ఆ మధ్య కుండ చూసి అది పోయకుండా పాల కుండ చూసేవాడిని. బాగా కాగబెట్టి మేడగట్టుండేది. ఆ పాలు తీసుకెళ్ళి ఆ దాదాపు ఆ పిడత పాలు పోసుకునేవాడు, పిడత మజ్జిగ తాగేవాళ్ళు. మరి అందులో తర్వాత కంచు, ఉప్పలూరు కంచు గిన్నెలు ఉండేవి. ఆ గిన్నెల్లో అన్నం కలుపుకొని తినేవాళ్ళు జీతగాళ్ళు. వాళ్ళకి పాలు పోసేవాళ్ళు. పాలు పోసిన తర్వాత అయ్యా కాస్త ఉప్పు వేయ అనేవాళ్ళు. ఉప్పు వేసేవాడిని, ఉప్పు వేసుకొని తినేవాళ్ళు. అంతా అయిన తర్వాత మా అమ్మమ్మ అక్కడికి వచ్చి చూస్తే పాలకుండ లేదు, మజ్జిగ కుండ ఉండేది. మజ్జిగ కుండ ఉంటే ఎరా జీతగాడికి మజ్జిగ పోయిరా అంటే పాలు పోసావట్రా అంటే, అమ్మమ్మ మనం పెరుగు తినాలా, వాడు మజ్జిగ తాగాలా, మనం నెయ్యి తినాలా, వాడు నెయ్యి తినకూడదా అంటే, ఓ నాయనా అట్లా కాదురా అంటే వాళ్ళదేవాడు, అయ్యా ఆ కుండలో ఉన్న పుల్లనీళ్ళు నాకు బాగా రుచిగా ఉంటాయి అయ్యా, అందులో పుల్లనీళ్ళు తాగేవాడు. ఆ పుల్లనీళ్ళు తాగితే దాంట్లో ఒక ఔషధులు ఉంటాయట. అందులో అన్నం తీసుకొని పెట్టుకునేవాళ్ళు. అన్నం ఎన్నాళ్ళైనా చెడిపోయేది కాదు. దాన్ని తరివెన బాణ అని పేరు అప్పట్లో. ఆ రోజుల్లో మిగిలిన అన్నం పారేయటం అనేది ధర్మం కాదు. ఆ తరివెన బాణ ఉన్నంతకాలం మజ్జిగ చిలకటానికి పెద్ద దాదాపు ఒక 5 అడుగుల పొడుగు మరి చల్లకవ్వ ఉండేది. ఆ కుండలో చల్ల తిరిగేవాళ్ళు. ఈశాన్యమూల ఒక దాన్ని ఏమంటారంటే శంకు అనేది ఉంది. ఆ శంకు దగ్గర కట్టి మరి ఆ చల్ల చిలికేవాళ్ళు. మరి అందరి జీతగాళ్ళు కూడా తృప్తిగా తినేవాళ్ళు. జొన్నలు దంచి ఆ జొన్న పొట్టుతోటి ఎడ్లు తినేవి. ఆ జొన్నన్న వాళ్ళు తినేవాళ్ళు. ఇట్లా అందరం కూడా తల్లి బిడ్డల్లాగా బతికాం. ఇప్పుడు ఎట్లా ఉంది? వాకిటి ముందు అరుగున్నా చెట్టున్నా అరుగు మీద చెట్టెక్కి మన ఇంట్లోకి వచ్చి దోసుకుపోతాడని భయం. ఎందుకు ఆ భయం? నువ్వు ఎవరికన్నా పెడితే ఇంత భయం, ఇంత కష్టం కలుగుతుందా? కలగదుగా. పల్లెటూళ్ళల్లో అప్పుడు అట్లా ఉండేది. ఎవరికైనా పెట్టిన తర్వాతే అన్నం తినేవాళ్ళు. ఇది ధర్మం. స్వస్తి.